ఈరోజు వీడియోలో మనం నవ యవ్వనానికి నల్ల తుమ్మ చూర్ణం ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇది ఒక అద్భుతమైనటువంటి ఔషధిగా పనిచేస్తుంది. దీని గురించి అలాగే దీనికి కావాల్సినటువంటి పదార్థాలు ఏమిటో తెలుసుకుందాం. లేత తుమ్మ ఆకులు, గింజ పట్టని లేత తుమ్మకాయలు, తుమ్మ పువ్వులు, తుమ్మ బంక, తుమ్మ చెట్టు బెరడు ఒక్కొక్కటి వంద గ్రాముల చొప్పున సేకరించి విడివిడిగా ఆరబెట్టి దంచి పొడి చేసుకోవాలి. మొత్తము చూర్ణానికి సమభాగంగా కండ చక్కెర పొడి, పటిక బెల్లం ఈ యొక్క పదార్థాన్ని కలిపి నిలువ ఉంచుకోవాలి. వాడే విధానం చూసినట్లయితే రోజు రెండు పూటల ఒక చెంచా పొడి చప్పరించి తిని వేడి వేడి పాలు తాగుతూ ఉండాలి. దీని యొక్క ఉపయోగాలు చూసినట్లయితే ఇలా చేయడం ద్వారా మనకు కలిగే ప్రయోజనాలు, దీనిని సేవిస్తూ ఉంటే అతి సన్నగా ఉన్నవారు, అతి బలహీనంగా ఉన్నవారు ఒంటికి బాగా కండపట్టి బలవంతులుగా చూడటానికి అందంగా, ఆకర్షణీయంగా, పుష్టిగా కనిపిస్తూ ఉంటారు. వదులు వదులుగా ఉన్నటువంటి శరీరం నవ యవ్వనంగా బిగువుగా మారుతుంది. శీఘ్రస్ఖలన సమస్య అతి శీఘ్రంగా హరించిపోయి అంతులేని రతి సామర్థ్యం పెరుగుతుంది. తెల్లని వెంట్రుకలు క్రమంగా నల్లబడతాయి. స్త్రీలకైతే తెల్లబట్ట, ఎర్రబట్ట మొదలైనటువంటి గర్భాశయ సమస్యలు పూర్తిగా తొలగింపబడతాయి. ఒక సంవత్సరం వరకు ఈ చూర్ణాన్ని విడవకుండా వాడితే జారిపోయినటువంటి చనులు మరియు ఇతర భాగాలు కూడా తిరిగి మళ్ళీ బిగుసుకొని పడుచుతనంలో, అంటే యవ్వనంలో ఉన్న కన్య ఎలా అయితే ఉంటుందో అటువంటి శారీరక స్థితిని, బిగువుని స్త్రీ పొందుతుంది అని మనకు ఆయుర్వేద ఋషులు చెప్పడం జరిగింది. దీన్ని ఉపయోగించుకొని మీరు చక్కటి ప్రయోజనాన్ని పొందవచ్చు.